అయినటువంటి
ఇంకా ముఖ్య నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పార్టీ కార్యకర్తలైనటువంటి సీనియర్ నాయకులైనటువంటి
అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుగా
జరిపించడానికి వీళ్ళు జరిపించడానికి వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే నరేంద్ర మోడీ గారు భారత ప్రధానమంత్రి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడంలో దాంట్లో మేము పాల్గొన్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆయన కూడా మన కుటుంబ సభ్యులు కాబట్టి, ఆయన భారతదేశమే కుటుంబం అనుకున్నారు కాబట్టి ఆయన మన
ముందు మీరు పిల్లలు పెట్టాలి, అందరూ పిల్లలు పెట్టాలి. అదే ఓకే రైట్.
ఈ పాపకి పాపకి సర్పంచ్ గారు ఈ పాపకి బాబు బాబు ఇటు చూడు, ఇటు చూడు.
ప్రజాప్రతినిధులు హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ భవిత స్కూల్ ప్రాంగణానికి సంబంధించినటువంటి జడ్పీకి కూడా ప్రతి ఒక్కరు, అలాగే చిన్న పిల్లలందరూ కూడా తీసుకోండి. పిల్లలు కూడా మీరు ఇచ్చినటువంటి ఆహారం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నిఖిల్ చూడు, నిఖిల్ చూడు, నిఖిల్ ఆ చూడు.
జన్మదిన శుభాకాంక్షలు. మరి మా భీమడోలు జెడ్పీహెచ్ భవిత స్కూల్ చిన్నారుల తరపు నుంచి, అదేవిధంగా కూటమి నాయకుల తరపు నుంచి, అందరి నుంచి ఘనంగా హృదయపూర్వకంగా ఆయనకి గట్టిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
మరి భారతదేశ చరిత్రని కానీ సంస్కృతి కానీ చూసుకుంటే భారతదేశం యొక్క హైందవ సాంప్రదాయం ఏదైతే వసుదైక కుటుంబం అనేది ఉందో అది ఎప్పుడు కిందకి దిగుతున్న భారత జాతిని ఉద్ధరించ ఉద్ధరించడానికి ఏదో ఒక రూపంలో గతంలో ఆదిశంకరాచార్యులు, తర్వాత స్వామి వివేకానంద, మరి ఈ రోజు నరేంద్ర మోదీ గారి రూపంలో మరి మన ముందుకు వస్తున్నారు. ఈ రోజు ప్రపంచ పటంలో భారతదేశ మువ్వన్నెల జెండా రెపరెపలాడుతుందంటే ఏకైక వ్యక్తి కారణం మూడు దశాబ్దాల నుంచి కూడా శ్రీ నరేంద్ర మోదీ గారు.
మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలకు నన్ను ఆహ్వానించిన బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి మదన్ గారు, హెచ్ఎం గారు, అలానే మన ధర్మరాజు గారు, ధర్మారావు గారు, రాజు గారు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తానండి. మనకి ఇక్కడ భారత ప్రధానమంత్రిగా మూడోసారి ఆయన ఎన్నికయ్యారు అంటే ఆయన మన దేశానికి, మన ప్రజలకి, మన దేశానికి కూడా ఆయన చేస్తున్న సేవలు, ఆయన చేస్తున్న తీసుకుంటున్న నిర్ణయాలు అంత గొప్పగా ఉన్నాయని అర్థం. ఎందుకంటే మన శత్రు దేశాలు మన భారతదేశం మీద దాడి చేసినా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడంతో పాటు మన భారతదేశ ప్రజలందరికీ కూడా వారి ఒక ఐకమత్యంగా ఉండేలాగా, వారికి ఒక ధైర్యాన్ని నింపేలాగా ఆయన ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి. అలానే మనలాంటి వాళ్ళందరూ కూడా ఈ మోడీ గారు చేస్తున్న ప్రతి పనిలో కూడా మన మన యొక్క మన యొక్క ఆశీస్సులు ఉండాలి. ఇంకోటి ఏంటంటే మోడీ గారు చేస్తున్న ప్రతి పనికి కూడా భారత ప్రధానమంత్రిగా ఆయన తీసుకుంటున్న ప్రతి నిర్ణయంలో కూడా ముఖ్యమంత్రిగా మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ సపోర్ట్గా ఉంటూ ఆయన నిర్ణయాలు మరింత ఎదరికెళ్లేలాగా, మరింత మన దేశం అభివృద్ధి చెందేలాగా, ప్రపంచ పటంలో మన దేశం అగ్రగామిగా ఉండేలాగా వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రయత్నంలో మనందరం పాలు పంచుకోవాలి.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకల సందర్భంగా ఆయన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.